అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అమృతాపురం గ్రామంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు వెన్నెల నరేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెన్నెల నరేష్ తన సొంత నిధులతో స్కూల్ బిల్డింగ్ మరమ్మతులు, వాలీబాల్, సెటిల్, బ్యాడ్మింటన్ క్రీడలకు సంబంధించి కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గండి దుర్గాప్రసాద్, సబ్బవరం రవి, సబ్బవరం మండలం జనసేన నాయకులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
గౌరవ గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సబ్బవరం మండలంలో హెడ్ క్వార్టర్లో తెల్లవారుజాము నుంచి అనేక సేవా కార్యక్రమాలు నిర్వ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. అలాగే కార్యకర్తల్ని ఎప్పటికప్పుడు ఆత్మస్థైర్యం, కార్యకర్తల ఆత్మస్థైర్యం నింపుతూ పార్టీని తన భుజాల మీద వేసుకొని వన్ మ్యాన్ షో చేస్తూ విజయాలను అందుకుంటూ దిగ్విజయంగా దూసుకెళ్తున్న మా నాయకుడికి మా అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా పార్టీ ప్రస్థానం కానీ మా నాయకుడి ప్రస్థానం కానీ అత్యద్భుతం, అమోఘం. ఎందుకంటే సున్నా స్థానాలు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన ఒక్క చోట కూడా చివరికి మా అధినాయకుడు కూడా ఓడిపోయిన పరిస్థితి మేము చూసాం. అలాగే జీరో నుంచి ఈ రోజు రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి, హీరో స్థాయికి ఎదిగిన మా నాయకుడు మా కార్యకర్తలందరికీ ఎప్పుడు హీరో. కార్గిల్ దగ్గర నుంచి నిన్న మొన్న జరిగిన పహల్గాం దాడుల దాకా అలాంటి అవకాశం మా అందరికీ కల్పించినందుకు మా నాయకుడికి హృదయపూర్వక ధన్యవాదాలు. భవిష్యత్తులో మీరు చెప్పారు, భవిష్యత్తులో పార్టీ పర్వాలు దక్కిపోతుంది, యువరక్తంతో ముందుకెళ్ళబోతుందని మొన్న మీరు సేనతో సేన అనే కార్యక్రమంలో కూడా చెప్పారు. భవిష్యత్తులో జనసేన పార్టీ ద్వారా పూర్తి స్థాయి రాజకీయాలు, గ్రామీణ వార్డు స్థాయిలో పూర్తి స్థాయి రాజకీయాలు చేయబోతున్నాం, మిగతా పార్టీలతో ఏమాత్రం తగ్గకుండా చేయబోతున్నాం అని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా నాయకుడు ఈ జన్మదిన సందర్భంగా ఇంకాస్త మరింత దూకుడు పెంచి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున మేము అందరం కూడా మరొకసారి నాయకుడికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.